గారు ఎప్పుడు బాటలు తీసుకొని ఎప్పుడు రామలక్ష్మణుడికి దిగి చేరిందో 7 మంది వాళ్ళ బావగారు చూసి, ఒరే అన్నయ్యా ఇదేంటిరా ఈ గుళ్ళది, మన తల్లిగారు భోజనాలు పంపించమంటే ఈ గుళ్ళ నా చేత భోజనాలు పంపించింది, అది మన ఇంటికి వచ్చింది మొదలు స్నానం చేయలేదు, అది తెచ్చిన భోజనం అంటే మనం చచ్చిపోతాము. ఇప్పుడు ఈ గుళ్ళలో సచ్చే ఉపాయం ఎలాంటిదంటే మనం తెల్లవారుజామున సేద్యానికి వచ్చాము, 7 మడకలేడు కాడు మనల్ని కట్టకట్టి ఎత్తరాని బరువులు ఎత్తిన ఇక్కడ సస్తుంది, మన పీడబోతుందని చెప్పి చిన్నమ్మ గారికి ఎత్తరాని బరువులు ఎత్తారంట. ఎత్తరాని బరువులు తీసుకొని నడవలేక నడవలేక పాగేటి ఒడ్డు చేరిందట. 7 మందిలో బావగారు చూసి, ఒరే ఎత్తరాని బరువులు ఎత్తితే సస్తుంది అనుకుంటే ఇక్కడికి సచ్చేది లేదు, ఉగాది ఎండల కాలం ఏరిపోతుంది, గుండదాన్ని జుట్టు పట్టుకొని నట్టి నడిటికిచ్చిన ఎట్లు కొట్టుకొని పోతుందని చెప్పి చిన్నమ్మగారిని జుట్టు పట్టుకొని నట్టి నడిటికి ఇచ్చారంట. చిన్నమ్మగారు, అన్నయ్య మద్దిలేడు స్వామి, నేను ఆ పడలేనన్నా ఏమి
అన్నయ్యా
ఈ పాపి చేసిన పలుకొండలో రామ రామ.
నేను పడలేనన్నా ఈ బాధ రామ రామ. ఏ పాపి చేసిన పాల్గొండలో రామ రామ.
ఈ పాపిష్టి చేసిన వాలుగొండలో నేను వారు అప్పురం చేస్తున్నాను మధ్యలో స్వామిని మధ్యలో పెట్టుకుని కుడికాలి పాదమ ఏట్లు పెట్టే సమయాన గంగా భవాని చిన్నమ్మ గారికి దారి వదిలేసిందట. భక్తురాలు ఎప్పుడు ఏట్లుంటే గడకొచ్చిందో 7 మంది బావగారు చూసి, ఒరే ఈ గున్నది ఎత్తరాని మనం తీసుకుని ఆడదే నట్టి నడటువంటి గడకొచ్చిందంటే మనం మగవాళ్ళు పడుకుని ఏట్లు గడకెక్కలమని చెప్పి 7 మంది వాళ్ళ అన్నదమ్ములు ఎగిరి ఏట్లు దూకారంట. మాయకాడ మధ్యలో స్వామి పయ్యేరుగా వచ్చాడట. 7 మంది మునుగుతూ తేలుతూ కొట్టుకొని పోతున్నారట. చిన్నమ్మగారు చూసిందంట, అన్నయ్యా మా మామగారు నేను వాళ్ళు కూడా మాకెందుకని చెప్పి మధ్యలేడు స్వామిని మధ్యలో పెట్టుకునగా 7 మందిని జుట్టు పట్టుకుని తన గడకేశారంట. ఒరే అన్నయ్యా ఇదేంటిరా, మనం కూడా గోవిందాన్ని సరికేటువంటి గడకొచ్చాము, మన తప్పు క్షమించుకొని మనం ఇంటికి వెళ్ళి మన తల్లితో చెప్పి గోరెడు వ్యాధి తీసుకొని 7 బండ్లు కట్టించుకొని కదిరికోలు వాళ్ళని చెప్పి వాళ్ళు కదిరికోలు పోయి ఆ 7 బండ్లు కట్టించుకొని కదిరికోలు పోయే సమయాన్ని చిన్నమ్మగారు చూసిందంట. అత్తయ్య మామయ్య నేను కూడా మీ ఎంబడి కదిరికోలుకు వస్తానని అడిగిందంట. వస్తే గున్నదానా నువ్వు స్నానం చేసి ఎన్ని రోజులైంది, మా ఎంబడి వచ్చినా నీకు కూడా కదిరికోలు దర్శనం కాడ వస్తే ఇదేంటి ఇంటి దగ్గర కోడి 10 పిల్లలు చేసింది, కాకి గద్దకు ముట్టలేకుండా జాగ్రత్తగా కావులుండని చెప్పి చిన్నమ్మగారి ఇంటి వద్ద కావులు పెట్టి ఆ కదిరికోలు పోతున్నారట 7 మంది వాళ్ళ బావగారు. కదిరికోలు వెళ్ళే సమయాన పోయే దారిలో కొన్ని బళ్ళు కూలిపోయాయి, కొన్ని బళ్ళు అయిపోయాయట. ఇదేంటి ఆశ్చర్యం అని చెప్పి రాఘవరెడ్డి గారు చింతాకంతుడు వచ్చాడట.
మైకాడు మధ్యలో మారు వేసుకొని అలా కట్టి పట్టుకొని గొర్రెల మీద వచ్చాడంట. ఎవరయ్యా మీరు ఎక్కడున్నారు, మీరేంటి, మీ బండ్లు ఏంటని అడిగాడంట. మాది వాలుగొండ పట్టణము, నా పేరు పెదరాలుంటున్నాడట. అయితే ఎందుకు వచ్చారయ్యంటే మేము పోయేటప్పుడు కొన్ని బండ్లు కూలిపోయాయి, కొన్ని బండ్లు అవి ఏంటి వచ్చారన్నాడట. నీకెంతమంది కుమారులు అంటే నాకు 7 మంది కుమారులు అన్నాడట. అయితే 6 మంది వచ్చారే కోడలు, ఇంకొక కోడలు ఎక్కడన్నాడట. పెద్ద ఆయన నా చిన్న కోడలు గుల్లది గులాబీ మొండిది బండది దాని ఇంటి వద్ద కవులు పెట్టి వచ్చారన్నాడట. అయ్యా నేను ఒక క్వశ్చన్ చెప్తా జవాబు చెప్తా అంటే అలాగే చెప్తానన్నాడట. అయ్యా రాఘవరెడ్డి, నీ 6 మంది కోడళ్ళలో ఏ కోడలు పతివ్రతని అడిగాడంట.
గమ్మున్నా.
నీ 6 మంది కోడళ్ళలో ఏ కోడలు పతివ్రత అంటే నా పెద్ద కోడలు బంగారు గౌరి పరమ పతివ్రత అన్నాడంట. అయ్యా రాఘవరెడ్డి, నీ 6 మంది కోడళ్ళలో నా పతివ్రతే లేదు, గోవిందా
ఆరు పతివ్రతే లేదు.
అయ్యో ఇంటి దగ్గర ఉన్నదమ్మా పరమ పతివ్రత.
ఇంటి దగ్గర ఉన్నదయ్యా పరమాపతి వరద.
ఆయమొచ్చిన కదిరి దేవుడు దర్శనమైతాడు.
ఆమె వచ్చిన కదిరి దేవుడు దర్శనమవుతాడా.
అయ్యా నీ చిన్న కోడలు చిన్నమ్మగా ఇంటి వద్ద కావులు పెట్టొచ్చావే, ఆయమయ్యా పరమ పతివ్రత, ఆయమ తీసుకొని వచ్చిన మీరు మీ బండ్లు కదిరి కోల్పోతారు, కదిరి దేవుడు దర్శనమవుతాడు లేకపోతే కాడని చెప్పి అప్పుడు రాఘవరెడ్డి గారు పరుగు తిట్టుకొస్తున్నాడంట. అమ్మా చిన్నమ్మ అంట వచ్చే సమయాన్ని చిన్నమ్మ గారు చూసిందంట. మా మామగారు కదిరి కోలు పెడతామని చెప్పారే, ఏమో ఇనుక్కొస్తున్నారే, నన్ను కొట్టునో తిట్టున్నానని ఒక గ్యాప్లో దాక్కుందంట భక్తురాలు. మామయ్య అమ్మ అనే వాక్యమైన రోజులకి మామయ్య నన్ను వివాహం చేసుకునేది మొదలు ఒక్కరోజు కూడా అమ్మా అని పిలవలేదే, నీ నోటి ఎలా వచ్చింది మామయ్య అంటే, అమ్మా నువ్వు ప్రతివర్తమైన సంగతి మాకు తెలియదు తల్లి, నేను పడరాని కష్టాలు పెట్టాము, మా తప్పు క్షమించుకొని రావమ్మ కదిరి కొలవదాం అంటున్నాడట మామయ్య. నేను మీ ఇంటికి వచ్చిన మొదలు స్థానం ఎన్నడూ చేయలేదు మామయ్య, నా ఈ కారం మీద ఆకారం చూసినా కూడా కదిరి దేవుడు పారిపోతాడు, ఇలా రాననిందట. అమ్మా ఇంకెలా వస్తావు తల్లి అంటే, మా తల్లి గారికి వివాహం చేసుకున్నప్పుడు మాటిచ్చాను, నేను జాబు జవాబు రాసినంత వరకు నన్ను చూడడానికి రాకూడదని మా తల్లి గారికి మాటిచ్చాను. పుట్టింటి వారికి జాబు రాసి పంపి పుట్టింటి వారు పసుపు ముఖాలు, పుట్టింటి వారి చీర అరవిక ఓడి మేము తీసుకునే తర్వాత కదిరి కొలుకొస్తాను, అంతవరకు రానని. అప్పుడు చిన్న చిన్న చేతలతో జాబు రాసి పంపిందట తల్లి గారికి. జాబులు అందుకొని కొండమ్మగారు గోడు గోడు మనం ఏడ్చుకొని 7 బండ్లు కట్టించుకొని చిన్నమ్మగారు చూడడానికి వస్తున్నారంట. తల్లిదండ్రులు వస్తున్నారని చిన్నమ్మగారు ఎదురువిందంట. కొండమ్మగారు బిడ్డను గుర్తించలేక పక్కకు తొలగిపోతున్నారంట. అమ్మా తల్లిదండ్రులారా, నన్ను ఆ కనుగొన్న లేదా తల్లిదండ్రులారా,
గోవిందా.
నా పుట్టింటి వారు వెళ్ళబోతోరా రామ
నన్ను కంటునలేదా
గోవిందా గోవిందా.
నా పుట్టింటి వారు శ్రీరములు తల్లిగారు.
చిలకల నామము సుభద్ర తల్లిగారు.
గోవిందా.
చిన్న కూతురి చిన్నమ్మనమ్మ రామ రామ
చిలకల నామము సుభద్ర తల్లిగారు. చిన్న కూతురు చిన్నమ్మనమ్మ తల్లిగారు.
గోవిందా నారాయణ. నాకు చిన్ననాడు పుట్టిన చిలకలామైనా గుర్తించలేదా తల్లిదండ్రులారని చెప్పగా కొండమ్మగారు బిడ్డను గుర్తించుకొని బిడ్డను పట్టుకొని గోడు గోడు అని ఇలా దుఃఖిస్తుందంటే కుడి కంటి కన్నీరు కుమ్మ వరసమై కురిసే. ఏ కంటి కన్నీరు ఏరులై పారే నా చిన్ని కూతురా లవణ చిన్నమ్మా, ఎలా మారిపోయావమ్మా, ఎన్ని నోమల ఫలము నేను గంటినమ్మా నా ముద్దు కూతురా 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 కుమార్తె అని కొండమ్మగారు బిడ్డను పట్టుకుని గోడు గోడుమని వేడ్చుకొని బిడ్డను తీసుకొని ఇంటికెళ్ళి వెండి కాగులు పెట్టి వేణీళ్ళు గర్జించింది అమ్మగారు. జాలారు జలకములాడించి పుట్టింటి వారు పసుపు కాదు, పుట్టింటి వారు సీర ఆరోగ్య ఊడికి తీసుకొని భక్తురాలు చిన్ననాడు చేసిన చిలకడ కొలువుదిరి కదిరి కొలువులకి ఎలా పోతుందంటే పోత ఉంది పోత పోత చిలకల్లారథము పోత ఉంది పోత పోత
కదిరి కోగల పోత ఉందమ్మా.
అయ్యో అకలలే చిన్న చిలకల రథము కదిరి కోగల చేరినాది,
చిలకల రథము కదిరి కోగల చేరినాది.
కదిరి కోగల చేరినాది, వారినాది చిలకల బండి పోతముంది పోతముందమ్మా. ఆహా, చిన్నమ్మగారు చిలకల కొలువుదిరి కదిరికోలుకు వెళ్ళే సమయాన ఒక పల్లె వద్ద చేరి పులగం కూడు అని ప్రజలకందరికి పంచిపెట్టి ఆ పల్లె పేరు పులగం పల్లె అని పేరు పెట్టి ఆటింటి వచ్చేదారిలో ఒక్క పల్లెవాసులు ఎదురు వచ్చి, అమ్మా భక్తురాలా, మా ఊరి చెరువు ప్రతి సంవత్సరము తేపోతున్నారు తల్లి, తేపోకుండా ఏదన్నా చేయని చెప్పగా చిన్నమ్మగారు తన మెల్లో ఉన్న ముత్యాల పుసల సల్లగా ఆ చెరువు తేపోకుండా నిలబడిన ఆ చెరువు పేరు ముత్యాల చెరువు అని పేరు పెట్టి ఆటింటి వచ్చేదారిలో ఒక్క బావి దొగించి ఆ బావి పేరు పాలబాయిని పేరు పెట్టి భక్తురాలు పాలబాయిలో మునిగి కదిరికోలు చేరుకుని పుట్టినింటికి మెచ్చినింటికి పేరు కీర్తి తెచ్చి అష్ట కష్టాలు భక్తురాలు భర్తతో వైకుంఠం చేరుకునేది చిన్నమ్మగారు. వైకుంఠం అంతవరకు మా కథ చెప్పాము. మా కథలో ఎన్ని ఉప్పు తప్పులున్నా కూడా మీ బిడ్డల వల్ల భావించి మమ్మల్ని ఆశీర్వదించాలంటే కథ ఇంతటితో ముగిస్తున్నామమ్మా.